సంక్రాంతి పండక్కి మేమైతే మా విలేజ్ వచ్చామన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళది విలేజే, మా అత్తయ్య వాళ్ళది విలేజ్ అనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో అది ఎక్కడంటే వేమవరం, గుడ్లవల్లేరు మండలం, అంటే కొండలమ్మ తల్లి గుడి ఉంటుంది కదా, సో ఆ ఊరు అనమాట. వచ్చేస్తే మాత్రం అక్కడైతే వేమవరంలో మా పొలం ఉంది. అక్కడ పొలంలో ఇప్పుడైతే ప్రెజెంట్ మినపు మొక్కలు వేసామన్నమాట. అపరాలు అంటాం కదా, మినుములు అవి వేసాము. దానికైతే పొలంలో మొక్కలు మిషన్తో వరి కోయించడం వల్ల మొక్కలైతే చేలో కూడా వచ్చేసి, అంటే చెమ్మదనం ఎక్కువైపోయి మొక్కలు బాగా రాలేదు. అంటే వచ్చినవి కూడా కూలింగ్కి చనిపోయినాయి అనమాట. సో దానికి స్పేర్ చేయడానికి వెళ్తున్నాం. నేను ఈ ముందు నడిచేది అయితే మా హస్బెండ్ అనమాట. సో అంటే పొలం తక్కువే కదా, ఒక ఫైవ్ సిక్స్ స్పేర్లు కాబట్టి మేము మేమే కొట్టడానికి వెళ్ళాము, అంటే ముందు కొట్టడానికి. సో ఇక్కడైతే ముందు కలుపుతున్నాం చూడండి. వైరస్కి, ఫంగస్కి, ఇంకా మొక్క కొంచెం ఎదగడానికి, బలానికి కలిపి ముందు కొడదామని చెప్పి వెళ్ళాము. సో ముందు ముందు కొట్టడానికి అయితే వాటర్ తోడేసుకోవాలి. ఇందులో ఒక స్పేర్కి ట్వంటీ లీటర్స్ వరకు పడతాయి అనమాట వాటరు. సో అందులోనే మనం ఏమేమి మందులు కలుపుతున్నామో అవన్నీ ఇలా కలిపేసుకునేవాలి వేరే సపరేట్ బకెట్స్లో. ఇది ఒక మందు అనమాట, ఒక రకం. దీంతో కొలత ఉంటుంది టూ ఫిఫ్టీ ఎంఎల్ అలా ఎంత అయితే ఒక స్పేర్కి ఎంత వేయాలో ట్వంటీ లీటర్స్కి అంతా అక్కడ రాసి ఉంటుంది మనం తీసుకొచ్చిన ఫెర్టిలైజర్స్ మీద. సో వాటికి ఎంత అయితే అంత వేయాలి. సో రెండు బకెట్లు కలిపి పెట్టుకున్నాం కదా, సిక్స్ స్పేర్స్ పడతాయని సుమారుగా, అంటే ఎప్పుడు స్పేర్ చేస్తారు కాబట్టి తెలుస్తుంది కాబట్టి అలా నాలుగు రకాల మందులు ఒక్కొక్కటి మనం కొలతలు పెట్టుకున్న మూతల్లో వేసేసి వాటిని మనము వాటర్ తోడుకుంటాం కదా. సో పిల్ల కాలువలు అంటాం కదా, బోదులు, అందులో వాటర్ ఉన్నాయి పొలం దగ్గర. సో అందులో తోడేసేసి కలిపేసాను అనమాట. ఇది నాలుగోది మందు కలుపుతున్నాం. ఇవన్నీ కలిపేసి స్పేర్లో వేయాలి. వేసి నేనే వేసాను. సో వేస్తే స్పేర్ చేయాలన్నమాట ఇంకా పొలంలో. అండ్ చిన్నప్పుడు అయితే అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళం మా నాన్న వాళ్ళ వెనకాల. సో ఎన్నో ఇయర్స్ అయిపోయింది, మ్యాక్సిమం టెన్ ఇయర్స్ అబోవ్ అయిపోయింది పొలాలు వెళ్ళి. సో ఇలా స్పేర్ చేసిన బిందెలు అందులో స్పేర్లో వేస్తే అలా స్పేర్ చేస్తారు. సో అందరికి తెలిసిందే అనుకోండి. కాకపోతే చూడండి మొక్కలు అయితే ఏం లేవు, పల్చగా ఉన్నాయి. సో ఉన్న వాటికి వస్తాయి కదా, అవి అందు గురించి వాటి కోసమైనా కొట్టాలి కాబట్టి ఇలా మందులు తెచ్చి స్పేర్ చేసాము. ఈ సంక్రాంతి పండుగ అయితే ఇలా అయింది. పక్కన పొలాలు అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇదైతే మేము కొంచెం దూరంలో ఉంటాం కాబట్టి కొంచెం మొక్కలు అంత ఒత్తు రాలేదు. చూడండి చాలా గ్యాప్ ఉంది చేను మొత్తం. సో ఇదంతా కవర్ అయితే బాగుంటుంది అని అనిపించింది. అండ్ స్పేర్ చేసేసిన తర్వాత అయితే ఇంకా ఇక్కడ కాలువ ఉంది కదా, చేనుకి ఒక సైడ్ ఏమో ఒక తల దగ్గర కాలువ ఉంటుంది, ఒక తల దగ్గర అయితే బోది ఉంటుంది, పిల్ల కాలువ. సో ఎందులోనైనా వాటర్ తీసుకెళ్ళవచ్చు. ఇక్కడికి వచ్చేసి మేమైతే కాళ్ళు చేతులు అవి కడిగేసేసి బిందెలు కూడా కడిగేసుకున్నాం నీట్గా, ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. అంతే, బాయ్.